అందరికీ నమస్కారం. పత్రికా సోదరులందరికీ నా యొక్క నమస్కారం. నాది మొగిలిపేట కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడిని. మొన్న మొగిలిపేటలో జరిగినటువంటి గ్రామ సభ రోజు మంచిగా వాతావరణంలో జరిగే గ్రామ సభను కావాలని ముంగట సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయని ఉనికి కోల్పోతున్నాం కా టీఆర్ఎస్ వాళ్ళని, టీఆర్ఎస్ వాళ్ళ మా ఉనికి కోల్పోతుందని ఉద్దేశం దురుద్దేశంతో మాజీ సర్పంచ్ వనతలప నాగరాజు గారు కావాలని గ్రామసభ జరిగేటప్పుడు వచ్చి ఇబ్బందిగా ఒక సగం గ్యాస్ నూనె, సగం వాటర్ అది తీసుకొచ్చి కావాలని సభ ఇంకా స్టార్ట్ కాకన్నా ముందే మీద గ్యాస్ పోసుకున్నాడు. ఆ గ్యాస్ పోసుకున్నది మంది మహిళల మధ్య ఇబ్బంది మధ్య పోసుకున్నాడు. రేపు పొద్దున్న ఎవరికైనా ఒక ఐదు సంవత్సరాలు చేసిన ప్రజాప్రతినిధి ఇలా చేయడం ఎంతవరకు అది కరెక్టు? అది గ్రామ పంచాయతీల గ్రామ సభ రోజు. అలాగే కావాలనే దురుద్దేశం కొద్దీ గ్రామ సభను చెడగొట్టడానికి కాంగ్రెస్ పార్టీ మంచి పరిపాలన అందిస్తుంది. మనము ఇవ్వలేని సంక్షేమ పథకాలు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇస్తుంది. మనం ఉనికి కోల్పోతున్నాం అనే ఉద్దేశం దురుద్దేశంతో ఓన్లీ మాకు ఎక్కడికి వెళ్ళి చెడ్డ పే వాళ్ళకి చెడ్డ పేరు తేవాలనే ఉద్దేశం కొద్దీ ఎవరికి ఏమీ అక్కడ మాట్లాడకుండా సడన్గా వచ్చి గ్యాస్ పోసుకున్నాడు. అది కూడా నాకు అక్కడ మాట్లాడంగానేమో సరైన పథకాలు అందుతలేవు, సరైన బీద వాళ్ళకు సరైన పథకాలు అందుతలేవు అని చెప్పిండు. మళ్ళీ స్టేషన్లకు అటు పోయినాకనేమో నాకు బిల్లులు రాలేవని ఉద్దేశం మీద నేను పోసుకున్నాను చెప్పిండు. ఆ బిల్లులు కూడా మొగిలిపేట్ల పద్దెనిమిది ఇరవై లక్షలు రాలేవని చెప్పి గ్రామ పంచాయతీ మీద అభాండం వేసి చెప్పిండు. కాకపోతే తనకు రావాల్సిన బిల్లులు ఓన్లీ ఐదు లక్షల రూపాయలు మాత్రమే. ఐదు లక్షలు కూడా తన పీరియడ్ అయిపోయాం కూడా గ్రామ పంచాయతీలో నిధులు లేవని తెలుసు కూడా వాళ్ళ హయాంలో టీఆర్ఎస్ హయాంలోనే టీఆర్ఎస్ వాళ్ళ హయాంలోనే టీఆర్ఎస్ సర్పంచ్ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండగానే పనులు చేసిన దానికి ఈ కాంగ్రెస్ పార్టీని నిందలేసి అభాండంగా చేయాలని చూస్తుండు. ఇది సబబు కాదు. ఖచ్చితంగా మన ఎమ్మెల్యే గారు మొన్న వచ్చినప్పుడు మొయిల్పడకు పరామర్శించడానికి వచ్చిండు. ఎమ్మెల్యే గారు వచ్చి ఏమన్నారంటే తినడానికి తిండి లేదు, స్కూల్ ఫీజులు కట్టుకోవడానికి ఇతనికి డబ్బులు లేవు, ఇతని డబ్బులు ఇప్పియాలని చెప్పి మాట్లాడిండు. అది కరెక్ట్గానే కాదు. మొగిలిపేటలో ప్రతి ఒక్కరికి తెలుసు. ఇప్పటికీ పదిహేను సంవత్సరాల నుంచి చేసిన సర్పంచ్లు ఎట్లా ఉన్నారు, ఈయన ఐదు సంవత్సరాలు చేసిన సర్పంచ్ ఎట్లున్నాడు. కార్ల కారు ఉన్నది, ఏసు ఉన్నది, సర్పంచ్ అయినాకనే రేకుల ఇల్లుకి వెళ్ళి ఇల్లు కట్టుకున్నాడు. సరే డెవలప్గా మేము అద్దంటలేము. కాకపోతే ఎమ్మెల్యే గారు వచ్చి ఆ మాట అనడం తెలుసుకొని అంటే బాగుంటుండే. తెలుసుకొని ఇతనికి పిల్లల చదువులకు డబ్బులు లేవు అది అంటే బాగుంటుండే. అతను ఖచ్చితంగా మంచి పొజిషన్లో ఉన్నాడు. అయినా కానీ ఎమ్మెల్యే గారు వచ్చి అలా అనడం అది కరెక్ట్ కాదు. ఇరవై నాలుగు గంటలల్లా పొద్దున్న దాకా బండి మీద తిరగాడు ఊళ్ళే. ఓన్లీ కార్ల అద్దాలు దించుకొని అద్దాలు దించుకోక మరి కార్లో తిరుగుతాడు లోకల్లో. కావాలంటే మీరు తెలుసుకోండి, ఎంక్వైరీ చేసుకోండి. ఏసీ ఉన్నది, బంగ్లా ఉన్నది. రైతు మన మొగిలిపేట్ల భూమి తీసుకున్నాడు, దానికి రైతు బీమా, రైతు భరోసా, మొన్న వచ్చిన రుణమాఫీ కాంగ్రెస్ గవర్నమెంట్లో రుణమాఫీ వచ్చింది. ఫస్ట్ ప్లేస్లో ఫస్ట్ ప్లేస్ అప్పుడు కాంగ్రెస్ రుణమాఫీ వచ్చింది. కాబట్టి ఇవన్నీ తెలుసుకోండి. ఎంతవరకు ఓన్లీ సర్పంచ్ ఎలక్షన్ల కోసం జిమ్మిక్కు మాత్రమే నేను ఉనికి కోల్పోతున్నా అనే ఉద్దేశం మీదనే ఈ పథకాలన్నీ కాంగ్రెస్ వాళ్ళు ఇస్తే ఇక మాది నడది. మొత్తం గందరగోళం సృష్టించి గ్రామ సభను ఎటు కాకుండా చేసిండు.
ఈరోజు ముఖ్యంగా పత్రికా విలేకరుల సమావేశంలో విషయం ఏంటంటే, మొగిలిపేట గ్రామంలో ఎమ్మెల్యే గారు పర్యటిస్తూ అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఒక టీఆర్ఎస్ కార్యకర్త ఏదో గ్యాస్ పోసుకున్నాడని పరామర్శించడానికి వెళ్ళి ఆయన పిల్లలకు ఏదైతే ఫీజు కట్టే పరిస్థితులు లేదు, తినడానికి తిండికి ఇబ్బందులు ఉన్నదన్న పరిస్థితులు మాట్లాడడం జరిగింది. ఆ వివరాలన్నీ గ్రామస్తులంతా చెప్పడం జరిగింది. ఒక ఎమ్మెల్యే వాళ్ళ కార్యకర్త పొజిషన్ ఏందో, వాళ్ళ కార్యకర్త ఎట్టున్నాడో ఏందో తెలియంది ప్రజలకు ఏం సేవ చేస్తాడని నేను అడుగుతున్నా సంజయ్ని. అదేవిధంగా ప్రజాపాలనలో ఈరోజు ఒక ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టినటువంటి నాలుగు స్కీములు ఇలా విట్టంపేట గ్రామంలో మేము అటెండ్ అయినాం. దానిలో ఒక రేషన్ కార్డు తీసుకున్నటువంటి వ్యక్తి ఆయనే మాటలు వినాలే సంజయ్ అని నేను అంటున్నా. నువ్వు పది సంవత్సరాలు కల్వకుంట్ల కుటుంబం పరిపాలన చేసింది. పరిపాలన చేస్తే దానిలో వాళ్ళు పాపం ఆరోగ్యశ్రీ లేక, కార్డు ఇవ్వకపోవట్లో ఆరోగ్యశ్రీ లేక ఒక పదిహేను లక్షలు ఉన్న ఆస్తులు అమ్ముకొని వాళ్ళ బిడ్డకు ట్రీట్మెంట్ చేయించడం జరిగింది. ఈరోజు రేషన్ ద్వారా బియ్యంతో పాటు ఆరోగ్యశ్రీ వస్తుందన్న సంతోషంలో వాళ్ళు ఇలా ఆ ఊర్లో అందరూ కూడా సంతోషం వ్యక్తం చేసిండ్రు. ఎంతమంది ఇండ్లు వచ్చిండ్రో వాళ్ళందరూ కూడా ప్రొసీడింగ్ తీసుకున్నారు. కార్య ఆరోగ్యశ్రీ, అదేవిధంగా ఉపాధి హామీ ఏదైతే పనిచేసిండ్రో వాళ్ళకు సంవత్సరానికి పన్నెండు వేలు వాళ్ళందరూ కూడా వచ్చి రావడం జరిగింది. ఎమ్మెల్యే గారు మీరు ఇది ఒకటి గ్రహించండి, ఎందుకంటే మా ప్రభుత్వం వచ్చి పదమూడు నెలలు కాలేదు, అయినా ఇన్ని సంక్షేమ పథకాలు ప్రభుత్వం ప్రజలకు ఇవ్వడం జరుగుతుంది. మీరు రేవంత్ రెడ్డి గారి గురించి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లు ఇచ్చుకుంటూ మాట్లాడడం కాదు.
మేము ఒక కోరుట్ల నియోజకవర్గ ప్రజల పక్షాన మాట్లాడుతున్నాం. ఇది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ప్రజల సంక్షేమ ప్రభుత్వం, ప్రజలకు పేద ప్రజలకు అనుకూలం ఉండే ప్రభుత్వం ఇది. మీరు రేషన్ కార్డు పది సంవత్సరాలు ఎందుకు ఇవ్వలేదో సమాధానం చెప్పాలి. ఇలా మన కరెంటు ఫ్రీ ఇస్తున్నాం రెండు వందల యూనిట్ల వరకు, గ్యాస్ ఐదు వందలకి ఇస్తున్నాం. అదేవిధంగా ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షలు చేసినాం. ఇవాళ ఇన్ని సంక్షేమ పథకాలు ఇవాళ మూడు వేల ఐదు వందల ఇండ్లు నియోజకవర్గానికి వస్తున్నాయి అంటే సంతోషపడాలి ఎమ్మెల్యే గారు. ఇది ప్రజాప్రభుత్వం, పేదల ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం. ఇది ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పేదల సంక్షేమం కోసం కృషి చేసే ప్రభుత్వం. కాబట్టి మీరు ఈ నియోజకవర్గ ప్రజలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఇలా ఏదైతే రైతు భరోసా ఇవ్వడ ఇవ్వడం జరిగింది, దానికి కూడా చాలా అందరూ సంతోషంగా ఉన్నారు. గతం కంటే పెంచడం జరిగింది. రాబో కాలంలో ఇంకా పెంచుతాం. ఏదైతే మాట ఇచ్చిన ప్రకారం గ్యారంటీలతో పాటు ఇంకా ఇతరత్రా కూడా పెంచే కార్యక్రమం మేము తీసుకుంటాం ఈ ఐదేళ్ల లోపల. ప్రజలు కూడా మీరు గమనించాలని చెప్పి చెప్తూ సెలవు.